మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో అయ్యప్ప దేవాలయంలో అయ్యప్ప ఇరుముడి కార్యక్రమం భక్తజన సమూహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురువారం రోజు జితేందర్ గురుస్వామి, నాగేష్ గురుస్వాముల ఆధ్వర్యంలో ఇరుముడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కార్తీక మాసంలో మొదలయ్యే అయ్యప్ప దీక్షలు నలభై ఒక్క రోజుల పాటు నియమ నిష్ఠలతో మాలధారణ ధరించి నలభై ఒక్క రోజుల తర్వాత ఇరుముడిని తీసుకుని ముప్పై ఎనిమిది మంది స్వాములు శబరిమలైకి బయలుదేరి వెళ్లారు. శబరిమల యాత్ర సందర్భంగా ఈ అయ్యప్ప దేవాలయం అంతా భక్తులు బంధువులతో ఆలయం కిక్కిరిసిపోయింది. అయ్యప్ప స్వాములకు పాదాభివందనం చేశారు. అనంతరం ఆలయ నిర్వాహకులు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అలుదా నదియే శరణ పునయప,
అలుదా నదియే శరణ పునయప్ప,
అలుదా మేడే శరణ పునయప,
అలుదా నదియే శరణ పునయప్ప,
అలుదా నది మేమెక్కలేకుంటే, అలుదా మే ఎక్కలేకుంటే, అలుదా మేము ఎక్కలేకుంటే,
నదియే శరణ, అలుదా మేము ఎక్కలేకుండా,
ఎక్కలేకుంటే, ఎక్కలేని మమ్ము ఎక్కించినాడే,
ఎక్కలేని మమ్ము ఎక్కించినాడే,
ఎక్కలేని మమ్ము ఎక్కించినాడే,
మొక్కలేని మమ్ము మొక్కించినాడే,
ఎక్కించినాడే. కరిమల వాస శరణ పునయప,
కరిమల వాస శరణ పునయప్ప,
శరణ పునయప, కరిమల వాస శరణ పునయప,
కరిమల వాస శరణ పునయప్ప,
కరిమల మేడే శరణ పునయప, కరిమల పునయప, కరిమల కొండ శరణ పునయప, కరిమల కొండ శరణ మా మా గురు స్వామి మంచి గురు స్వామి,
కరిమల మేటే శరణ పునయప్ప, కరిమల శరణ పునయప్ప. మా గురు స్వామి మంచి గురు స్వామి,
మా గురు స్వామి మంచి గురు స్వామి,
మా గురు స్వామి మంచి గురు స్వామి,
స్వామి మా గురు స్వామి జితేందర్ స్వామి.
మా గురు స్వామి జితేంద్ర.
ప్రియనే శోభిత ప్రియనే మంగళదాయకనే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే,
దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే స్వామియే అయ్యప్ప
భగవానే, అయ్యప్పో, స్వామియే,
స్వామియే.
శరణమయ్యప్ప. అయ్యప్ప మా పిల్ల పాపల చల్లంగా చూడు అయ్యా అయ్యప్ప స్వామి, స్వామి అయ్యా అయ్యప్ప స్వామి, శరణమయ్యప్ప స్వామి, మా ఇల్లు వాకిల్లు చల్లంగా చూడు
అయ్యా అయ్యప్ప
స్వామి, స్వామి అయ్యా అయ్యప్ప స్వామి, శరణమయ్యప్ప స్వామి, మా ఇల్లు వాకిల్లు చల్లంగా చూడు
అయ్యా అయ్యప్ప
స్వామి, స్వామి గల్లు గల్లున నీవు రావా, హై హై గజల గౌరమ్మ కొడుక, హై హై గల్లు గల్లున నీవు రావా, హై హై గజ్జల గౌరమ్మ కొడుక, హై హై గల్లు గల్లున నీవు రావా, గజ్జల గౌరమ్మ కొడుక, మా పాడి పంటల చల్లంగా చూడు అయ్యా అయ్యప్ప స్వామి, స్వామి అయ్యా అయ్యప్ప స్వామి, శరణమయ్యప్ప స్వామి, మా ఇల్లు వాకిల్లు చల్లంగా చూడు అయ్యా అయ్యప్ప స్వామి, అయ్యా అయ్యప్ప స్వామి, శరణమయ్యప్ప స్వామి, మా ఇల్లు వాకిల్లు చల్లంగా చూడు అయ్యా అయ్యప్ప స్వామి, స్వామి
అయ్యా అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి, మా ఇల్లు వాకిల్లు చల్లంగా చూడు అయ్యా అయ్యప్ప స్వామి.
స్వామి కొండ కొండల నడమ గోట.